హాయ్ అండి, welcome to my channel. Non veg ఏదైనా సరే, చికెన్ అయినా, మటన్ అయినా, ఫిష్ అయినా, ఫ్రాన్స్ అయినా, వెజిటేబుల్స్ బిర్యానీ అయినా, దమ్ బిర్యానీ అయినా, రెస్టారెంట్ స్టైల్లో పులావ్, ఇంకా అన్ని రకరకాల బిర్యానీ బిర్యానీలు దావత్లో చేసే, ఫంక్షన్లో చేసే అన్నిటికీ సూపర్ మసాలా అండి ఇది. దీనికోసం అన్ని నాణ్యమైన ఈ స్పైసెస్ అన్నీ ఎంచుకోవాలండి. ఇవన్నీ కొలత ప్రకారం మనం చే గ్రైండ్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అన్నమాట. వీటితో చేసుకుంటే ఎలాంటి వంట రాని వాళ్ళైనా సూపర్గా టేస్టీగా కమ్మటి వాసనలతో రెసిపీస్ చేయొచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు లవంగాలు వేయించుకోవాలి. సన్నని మంట మీద దూరగా వేయించుకున్నాక కప్పు వరకు దాల్చిన చెక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కప్పు యాలకులు, తర్వాత కప్పు ధనియాలు, వీటన్నిటిని సన్నని మంట మీద మంచి అరోమా బయటకు వస్తుందండి, సువాసన అలా వేయించుకొని పక్కన ఒక ప్లేట్ పెట్టేసుకొని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు జాపత్రి, అది కాస్త వేగిన తర్వాత కప్పు సాయి జీరా, ఇవి కూడా వేసుకొని మంచిగా దూరగా వేయించుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా నలిపి చూస్తే అలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ కప్పు మిరియాలు, అవునండి హాఫ్ కప్పు మాత్రమే మిరియాలు, ఎందుకంటే ఘాటుగా ఉంటాయి. ఇప్పుడు నాలుగు మరాఠీ మొగ్గలు, అలాగే నాలుగు జాజికాయలు, నాలుగు బడే ఇలాయచీలు, నాలుగు స్టార్ ఫ్లవర్స్ అన్నమాట. ఇవి బిర్యానీ స్పైసెస్ అండి. ఇవి కూడా వాటితో కలిపి వేసుకుంటే సూపర్గా అండి, అన్ని రకాల బిర్యానీస్కి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు జాజికాయని వేయించిన తర్వాత మనం ఇలా నల్ల కొట్టేసుకొని మళ్ళీ అదే కడాయిలో వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మంచి ఘాటు సువాసన అండి. రెస్టారెంట్లో డిఫరెంట్ స్మెల్లు, దావత్లో మనం చేసినట్టు ఇంట్లో చేయలేమనుకుంటాం, కానీ ఈ స్పైసెస్ సేమ్ యాజ్ it ఈస్గా ఇలానే ఫాలో అవ్వండి. ఇప్పుడు అవన్నీ వేసిన తర్వాత ప్లేట్లో వేసుకొని మంచిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక ఐదు లేక ఆరు బిర్యానీ ఆకులు, వీటిని కూడా వేయించుకోవచ్చు, లేకుంటే మామూలుగా ఇలానే వేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలండి. తర్వాత దీన్ని ప్లేట్లో వేసుకొని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు నాకు రెండు బ్యాచ్లుగా అయిందండి, నేను ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను. ఇలా చేసుకొని ఎయిర్టెడ్ బాక్స్లో పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి.